రేష్మా గారు, మదార్ వలి గారు కోయిలకుంట్ల నంద్యాల నుంచి వచ్చారు. నంద్యాల జిల్లా వీరిది. పెళ్ళి అయిపోయి ఆరేళ్ళు అయిపోయింది, పిల్లలు పుట్టట్లేదని. ఆరా ఏడా ఏడు సంవత్సరాలు అయిపోయింది.
Seven running sir.
మరి పిల్లలు పుట్టట్లేదని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేశారు. మూడు ఐయుఐలు ఫెయిల్ అయినాయి, పీసీఓడీలు అన్నారు, ఇర్రెగ్యులర్ సైకిల్స్ అన్నారు. ఇలా బాధపడుతూ ఏం చేయాలో భగవంతుడా అంటే అందరూ ఐవీఎఫ్లు అంటున్నారు, ఎలాగా అనుకుని బాధపడుతున్నారు. ఎందుకంటే ఆర్క్యుయేట్ యూట్రస్, బైకార్నేట్ యూట్రస్, ఆపరేషన్ చేయాలి ఇలా చెప్తున్నారు. ఇలా కాదు, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది, ఇలా డాక్టర్ వైఎస్ బాబు ఉన్నారు విజయవాడలో, వెళ్ళండి అని మీ బ్రదర్ చెప్పారు.
అన్నగారు చెప్పారు సార్.
ఆయన ఆల్రెడీ ఇక్కడికి వచ్చి సక్సెస్ అయ్యారు.
సక్సెస్ అయ్యారు సార్.
కాబట్టి అదే విషయాన్ని మీకు తెలియజేస్తే మీరు కూడా ఇక్కడ నమ్మి ఇక్కడ వరకు వచ్చారు.
చేశారు.
మరి అలాగే యూట్యూబ్లో వీడియోలు కూడా చూశారు, చూసి నమ్మకం కలిగింది, ఇక్కడికి వచ్చారు.
చూసాం సార్, చూసాము, నమ్మకం కలిగింది.
వచ్చి ఇక్కడ వాడుతూ ఉండగానే మూడు నెలల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చింది, అది కూడా న్యాచురల్గా.
ప్రెగ్నెన్సీ న్యాచురల్.
ఇదిగో మళ్ళీ మనం ప్రెగ్నెన్సీ నిలబడుద్దా లేదా అనే భయంతో కొద్ది రోజులు వెయిట్ చేశాం కూడా.
అవును సార్,
స్కానింగ్ రిపోర్ట్ అవన్నీ వెయిట్ చేసాం. ప్రతి నెల మందులు తీసుకెళ్తున్నారు, ప్రెగ్నెన్సీ నిలబడడానికి అవసరమైన మందులన్నీ వాడుకుంటున్నారు మన దగ్గరే.
తీసుకెళ్తున్నాము.
భార్య రావక్కర్లేదు, భర్త వచ్చినా పర్లేదు, భార్యకి అక్కడ ఏమైతే స్కాన్ తీయాలో ఆ స్కాన్లన్నీ అక్కడ తీయించండి, భర్త వచ్చి ఆ మందులు తీసుకెళ్ళండి అని చెప్పాము.
అవును సార్,
అదే దశలో మీరు వచ్చి ఇప్పుడు తీసుకెళ్తూ వాడుతూ ఉన్నారు, సక్సెస్ అయ్యారు.
సక్సెస్
సరే మీరు చెప్పండి మదార్వల్లి గారు, అసలు మీ అనుభూతి ఎలా ఉంది ఈ ఆరేడేళ్ళు?
చాలా సంతోషంగా ఉంది సార్.
అవును, శనిగాడు పట్టుకున్నట్టు పట్టుకున్నాడు,
మేము సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ చాలా తిరిగాము. మాకు చాలా శని దేవుడు ఉన్నారు. ఇక్కడికి వచ్చాక వదిలింది వదిలింది సారు.
వదిలిందిగా శనివాడు వదిలేడు.
మా అన్న రూపంలో ఇక్కడ పంపించారు.
మీ అన్నయ్య దేవుడి రూపంలో వచ్చి మిమ్మల్ని దారి చూపించాడు.
ఇక్కడ దేవుడు వచ్చారు. వాళ్ళు సక్సెస్ అయ్యారు, మమ్మల్ని సక్సెస్ కానీ చేశారు.
ఆయన చూశాడు యూట్యూబ్లో వీడియో చూసి నమ్మొచ్చాడు, ఆయన సక్సెస్ అయ్యి మిమ్మల్ని కూడా చెప్పి ఇప్పుడు మిమ్మల్ని కూడా సక్సెస్ చేశారు.
చూశారు, నమ్మి వచ్చారు, నాకు ఇక్కడ పంపించారు, సక్సెస్ అయ్యింది. నేను కూడా నా ఎమ్మడి ఇప్పుడు ఒకరు తోకలు తోలుకు వచ్చేసాను, తోలుకొచ్చాను సార్.
ఇంకొక ఆయన నువ్వు తోలుకొచ్చావు. ఓకే, రావడానికి సిద్ధంలో ఉన్నాడు.
ఇంకొక ఆయన కూడా నెక్స్ట్ మంత్లో తోలుకొస్తాను, చేస్తాను సార్. మనం మాట సహాయం చేయాలా.
ఆయన కూడా మన దగ్గరికి వచ్చి ఒక ఆరు నెలలు వాడి మానేసే వ్యక్తి అక్కడంతా సంవత్సరం పాటు తిరిగి రకరకాల బాధలు, రకరకాల ఆపరేషన్లు, ఐవీఎఫ్లు అంటే టార్చర్ తట్టుకోలేక మన డాక్టర్ గారే బెటర్, ఎందుకంటే మీ అన్నయ్య సక్సెస్ అయ్యాడు, నువ్వు సక్సెస్ అయ్యావు, ఇక ఇవన్నీ చూశాక ఆయనకు కూడా మళ్ళీ మన డాక్టర్ గారి దగ్గరికి వైఎస్ బాబు దగ్గరికి వెళ్తేనే బెటర్ అని అనిపించింది.
అవును సార్,
ఆయన కూడా రావడానికి సిద్ధపడుతున్నాడు.
అనిపించింది సార్. సిద్ధంగా ఉన్నారు సార్.
అది
నాకు మూడు ఐఏఎల్ చేసినా కూడా రాలేదు సార్. ఇక్కడ మా సైడ్ చూపించాము.
అలా అవును
ఇక్కడ అసలు మూడు నెలలు న్యాచురల్గా ట్యాబ్లెట్స్ వాడాము, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది సార్.
వచ్చేసింది. అక్కడ మూడు ఐయుఐలు చేసినా రాంది, ఇక్కడ మూడు నెలలు మందులతో వచ్చేసింది.
మీ మ్యాజిక్ ఫార్ములా సార్, మందులతో వచ్చేసింది.
ఏడు సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ వచ్చేసింది, అది కూడా మందులతో.
సెవెన్ ఇయర్స్ ఇక్కడ వచ్చేసింది సార్ మందులతో. అదే సార్ డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా మీది
అది కూడా ఆవిడికి మ్యాజిక్ ఫార్ములా, మ్యాజిక్ చేసిందిగా.
చేసింది సార్.
ఆర్క్యుయేట్ యూట్రస్ ఇక్కడ తీస్తే మీరు స్కానింగ్లో వాళ్ళు ఇచ్చారు, ఆర్క్యుయేట్ యూట్రస్ అని ఇచ్చారు, అంటే గర్భసంచి చీలి ఉంది. అలాగే బైకార్నేట్ యూట్రస్ అని ఇచ్చారు, ఆర్క్యుయేట్ యూట్రస్ బైకార్నేట్ యూట్రస్ అని కూడా ఇచ్చారు. అంటే గర్భసంచిలో అవకరాలు ఉన్నా కూడా మనం ప్రెగ్నెన్సీ తెప్పించాం, ఎక్కడ ఆపరేషన్ అనే పదం పలకల.
లేదు,
కానీ చాలామంది లాప్రోస్కోపీ చేయాలి, దాన్ని సరి చేయాలి, లేకపోతే ప్రెగ్నెన్సీ రాదు, వస్తే నిలబడదు అని చెప్పుకుంటూ వస్తున్నారు. మరి అలాంటిది ప్రెగ్నెన్సీ రప్పించాం, ఇప్పుడు ఆల్మోస్ట్ మూడో నెలకు కూడా వచ్చేసింది.
మూడో నెలకు సార్ వచ్చేసి
వచ్చేసింది. మనం నిలబెట్టాం, మీకు ఆ రోజే ధైర్యం చెప్పాం. అలాగే పీసీఓడి అన్నారు, నెలలే రావు ఆవిడికి, irregular cycles, up and down, అప్పుడప్పుడు రెండు మూడు నెలలు కూడా నెలలు రావు.
అవును sir, up and down వస్తుంది. రెండు అట్లా
అలాంటి పరిస్థితుల్లో నుంచి చక్కగా మనం పీసీఓడిని సరిచేసాం మందులతో.
చేసాం. మందులు
ఆపరేషన్ చేయలేదు, లాప్రోస్కోపీ చేయలేదు, హిస్ట్రోస్కోపీలు అనలేదు, కేవలము మందులతోనే సరిచేసాం.
చేయలేదు, ఏది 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 చేయలేదు సార్.
అలాగే ఐయుఐ లేవు, ఐవీఎఫ్ లేవు, ఆపరేషన్ లేవు. మందులతో తెచ్చుకోవచ్చుగా ప్రెగ్నెన్సీ న్యాచురల్గా.
తెచ్చుకోవచ్చు సార్, న్యాచురల్గా తెచ్చుకోవచ్చు.
ఏడేళ్ళైనా తెచ్చుకోవచ్చు, పెళ్ళే ఏడేళ్ళైనా తెచ్చుకోవచ్చు, గర్భసంచి ఆర్క్యుయేట్ అయినా తెచ్చుకోవచ్చు, బైకార్నేట్ యూట్రస్ అయినా తెచ్చుకోవచ్చు, అలాగే పీసీఓడి ఉన్నా తెచ్చుకోవచ్చు, ఇర్రెగ్యులర్ సైకిల్స్ అయినా తెచ్చుకోవచ్చు, ఆపరేషన్ చేయకుండా, ఐవీఎఫ్ లేకుండా మందులతో.
పదహైదేళ్ళైనా తెచ్చుకోవచ్చు.
Doctor Y S Babu magic formula.
Magic formula.
English మందులే మళ్ళీ మన ఎవరో మేము తయారు చేసిన మందులు ఏమైనా ఇచ్చానా నేను?
అవును సార్.
ఏమి లేవు, భారతదేశంలో ఉన్న మందులే, అన్ని కం అన్ని మెడికల్ షాపుల్లో దొరికే మందులే.
లేదు లేదు సార్, ఇంగ్లీష్ మందులతోనే
కానీ ఎవరికి ఏది ఇవ్వాలి, ఎంత డోసులో వాడాలన్నది ఇక్కడ మ్యాజిక్.
మ్యాజిక్.
అది. సో క్రిములు అనేది కాన్సెప్ట్ ప్రపంచంలో మీకు ఏ డాక్టర్ అయినా చెప్పాడా?
ఇది చెప్పలేదు సార్. మేము ఇప్పుడు సిక్స్ సెవెన్ హాస్పిటల్స్ తిరిగాము, ఎక్కడ ఫార్ములా చెప్పలేదు అసలు, ఆ మాట చెప్పలేదు.
ఎవరూ చెప్పలేదు. తిరిగారు, క్రిములు అనే మాట చెప్పలా. పైగా క్రిములకి మీ ఇద్దరికి వాడిచ్చా, భర్తకి భార్యకి ఇద్దరికి వాడిచ్చా.
తాగడము ఇద్దరు వాడించారు సార్.
ఇద్దరు ఒకేసారి ఒకే మందులు ఒకే టైంలో వాడుకోవాలని చెప్పాను, అలా వాడిచ్చా. అట్లా కూడా ఎక్కడా మీకు చెప్పలే.
చెప్పలేదు సార్,
ఈ కాన్సెప్టే ప్రపంచంలో ఏ డాక్టర్ దగ్గర లేదు.
చెప్పలేదు సార్ ఎవరు కాన్సెప్ట్.
కానీ నమ్మడానికి వింతగా ఉంటుంది, విచిత్రంగా ఉంటుంది. కానీ ఐవీఎఫ్లు పోయిన వాళ్ళకి, ఆపరేషన్లు పోయిన వాళ్ళకి కూడా మనం ఇక్కడ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పుతున్నాం.
న్యాచురల్
ఎంతోమంది పద్నాలుగు వేల ఐదు వందల మంది సక్సెస్ అయ్యారు, ఒక ఐవీఎఫ్ లేకుండా, ఒక ఆపరేషన్ లేకుండా. ఎలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు, టెక్స్ట్ బుక్లో ఉన్న జబ్బులన్నీ ఒంట్లో పెట్టుకొచ్చినా కూడా వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ ఇచ్చాము మనం.
సక్సెస్ సక్సెస్
పది రోజుల్లో, పదిహేను రోజుల్లో, నెల రోజుల్లో, రెండు నెలల్లో, మూడు నెలల్లో, ఇలా రకరకాలుగా బోల్డ్ మంది మన సక్సెస్ వీడియోలు చూస్తే తెలుస్తుంది మీకు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెనక్కి చూసుకుంటే బోల్డ్ విచిత్రమైన కేసులు, ఇలాంటివి కూడా ప్రెగ్నెన్సీలు వస్తాయా న్యాచురల్గా అని వచ్చిన వాళ్ళే భయపడిపోయేటట్టు, వచ్చిన వాళ్ళే నమ్మలేని స్థితిలో వస్తున్నాయి ఇక్కడ ప్రెగ్నెన్సీ.
చూస్తున్నాం సార్, డైలీ చూస్తూనే ఉన్నాం సార్ మనం. అసలు మేము నమ్మలేదు సార్, సెవెన్ ఇయర్స్ నుండి ఎప్పుడూ రాలేదు అసలు.
అవును,
ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాక సక్సెస్ అయింది.
అది కూడా ఎంత ఫీజు?
ఐదు వందలతో
ఐదు వందలు సంవత్సరానికి, లేదా బిడ్డ పుట్టే వరకు ఐదు వందలు ఫీజు.
ఐదు వందలు వరకు
రావటం ఛార్జీలు దండగా అనుకుని కూర్చుని ఇంటి దగ్గర కూర్చుని ఐవీఎఫ్లతో ఒళ్ళు గుల్ల చేసుకుని డబ్బులు నిల్లు చేసుకునే బదులు ఒక్కసారి పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ అనేటట్టు వస్తే పక్కాగా ప్రెగ్నెన్సీ వచ్చింది మీకు.
అంతే సార్ వచ్చినాము. అయినా ఐవీఎఫ్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ సార్, గ్యారంటీ కూడా చెప్పలేదు.
వాళ్ళు చెప్పిన అవును, ఫిఫ్టీలు కూడా లేవు. ఆరు ఐవీఎఫ్లు పోయిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చివరికి ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు.
ఆ రైతు వచ్చేసారు.
యాభై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టి అక్కడ వచ్చి ప్రెగ్నెన్సీ పొందారు.
ఏదో మా అన్న దేవుడు నెక్స్ట్ స్టెప్ ఐవీఎఫ్కే పోవాలనుకుంటే మా అన్న మా అన్న మోటివేటింగ్ చేసి ఆపేసి వెళ్ళిపోయేవాళ్ళే సార్.
అవును, మీకు అదే చెప్పారు. ఆపేశాడు మీ అన్న, ఆపేశాడు, లేకపోతే వెళ్ళిపోయేవాళ్ళు, ఆ చెరువులో దూకేసేవాళ్ళు, గోదావరిలో దూకేసేవాళ్ళు.
అందుకే
ఏ దారి లేనప్పుడు గోదావరిలో దూకాలి, రహదారే ఉంది ఇక్కడ. సరైన ఆహారం తీసుకోవడం, అనురాగం మెయింటైన్ చేయడం, మందు మాకులతో శరీరంలో ఉన్న రుగ్మతల్ని సరి చేసుకుంటే మన బిడ్డ మన చేతిలోకి వస్తుంది అని చెప్తున్నాం. Doctor Y S Babu magic formula, natural pregnancy, I V F లేదు, ఆపరేషన్ లేదు. అలా ఒకరు కాదు ఇద్దరు కాదు, పద్నాలుగు వేల ఐదు వందల మందికి ప్రెగ్నెన్సీ తెచ్చిన ఫార్ములా ఇది. మీ అన్నయ్యకి ప్రూవ్ అయింది, నీకు ప్రూవ్ అయింది, మళ్ళా నీ ఫ్రెండ్స్ కూడా ప్రూవ్ అవ్వబోతుంది.
ఇప్పుడు వాళ్ళ స ప్రతి ఒక్కరికి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
ఎంతమంది వచ్చినా ప్రూవ్ అయింది అది. అలా అలా దేవుడు మీకు ఒక వీడియో రూపంలోనూ అన్న రూపంలోనూ వచ్చి దారి చూపించాడు. అక్కడ ఎక్కడో ఉన్న నంద్యాలలో ఉన్న కోయిల కుంట్ల కోవెల కుంట్ల నుంచి ఇక్కడ వరకు తీసుకొచ్చి మీకు మళ్ళా ప్రెగ్నెన్సీ ఇచ్చేటట్టు చేశాడు. వెనకాల గంట కూడా మోగుతుంది, దేవుడి గంట చూసావా?
సార్.
ఎక్కడ కొడుతున్నారో తెలియదు, ఎక్కడో మోగుతుంది. మరి అలా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ప్రెగ్నెన్సీ విచిత్రాలు. దేవుడు దయ ఉంటే డాక్టర్ వైఎస్ బాబు దగ్గరికి రాగలుగుతారు, నిలబడగలుగుతారు, మందులు వాడగలుగుతారు. మధ్యలో దెయ్యం వచ్చిందనుకో నెత్తి మీదకి, నీ పెళ్ళాం ఒక దెయ్యమంటది, మొగుడు ఒక దెయ్యమంటది, డాక్టర్ వైఎస్ బాబు కొరుగు దెయ్యమంటది, నా దగ్గర నుంచి పారిపోమంటది. చివరికి నిన్ను ఆ సందుల్లో గొంతుల్లో ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి పొట్టల్లో గొట్టల్లో గొట్టాల్లో మరి సూదులేసి గుచ్చి చివరికి నరకయాతన చేస్తుంది ఐవీఎఫ్ పేరుతో, ఆపరేషన్ల పేరుతో. అందుకే మేము అంటున్నాం, దేవుణ్ణి నమ్మండి గట్టిగా, దేవుణ్ణి వదలొద్దు. ఖచ్చితంగా మీ ప్రెగ్నెన్సీ మీకు ఇస్తాడు ఆయన, ఒకరోజు అటో ఇటో నమ్మి నిలబడితే దారి చూపిస్తాడు అని చెప్పాను. వైద్యో నారాయణో హరి అని డాక్టర్ వైఎస్ బాబు దారి చూసి మీరు నమ్మి వాడారు, ఇవాళ ఫలితం పొందారు. పొందటమే కాకోకుండా మదార్వల్లి గారు, మీరు రేష్మా గారు, మీరు చక్కగా ముందుకొచ్చి వీడియో కూడా ఇస్తున్నారు. వయసు ముప్పై అయినా మరి ప్రెగ్నెన్సీ పొందావు న్యాచురల్గా అని మిగతా వాళ్ళకు కూడా ధైర్యం కలగడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు.
అవును సార్.
God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. All the best.